నమస్కారం. షర్మిల దారి ఎటు అనేది తేలిపోయింది. వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలుగా నియామకమై ఆయన వెంటనే బాధ్యతలు స్వీకరించిన వెంటనే ఒకరోజు తేడాతో ఇచ్చాపురం నుంచి ఇడుపులపాయ వరకు పా మన రాజకీయ యాత్ర మొదలుపెట్టింది. ఈ రాజకీయ యాత్రలో ఆమె అన్ని పార్టీలను టార్గెట్ చేస్తూ, ఒక్క కమ్యూనిస్ట్ పార్టీలు తప్ప కాంగ్రెస్ పార్టీని ఓన్ చేసుకుంటూ తాను తన తండ్రి ఆశయాలు నెరవేర్చడానికి రాహుల్ గాంధీని ప్రధాని చేయడానికి ఇక్కడికి వచ్చానన్నది. అంటే రాహుల్ గాంధీ ప్రధాని చేయడానికి వచ్చింది ప్రధానమైంది, జగన్మోహన్ రెడ్డిని దించడమే రెండవది అవుతుంది. మొట్టమొదటి ఆమె లక్ష్యం అది. అంటే కాంగ్రెస్ పార్టీకి ఎంపీ సీట్లు కావాలి, ఇక్కడ ఎమ్మెల్యేలు ఎవరైనా సరే అనే అనే ఒక అర్థం గోచరిస్తుంది నాకైతే. కనుక వెంటనే ఆ మాట అనగానే విమర్శ రాకుండా వెంటనే ఇటు పక్కన తన జగనన్నను, అట్లాగే మిగతా ప్రతిపక్ష పార్టీలైన బీజేపీ, టీడీపీ, జనసేన ఈ మూడు పార్టీలను కూడా టార్గెట్ చేసి మాట్లాడింది. అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల మనసుల్లో ఉన్న చాలా విషయాలను ఆమె వెలిగక్కింది, ఆమె ద్వారా బయటకు వచ్చినాయి. మొట్టమొదటిది ప్రత్యేక హోదా గురించి మాట్లాడింది ఆమె. ప్రత్యేక హోదా రాహుల్ గాంధీని తన తండ్రి కల కనుక ప్రధానమంత్రి చేసిన వెంటనే మొట్టమొదటి సంతకం ప్రత్యేక హోదా పెట్టిస్తానని చెప్పి, సరే అది ఆ పక్కన పెడితే ప్రత్యేక హోదా కాకుండా ఇతరత్ర డిమాండ్ అన్నీ కూడా ముందు పెట్టింది. రాష్ట్రంలో అన్ని పార్టీలు అంటే కమ్యూనిస్ట్ పార్టీ పక్కన పెట్టి ఆమె మాట్లాడలే కనుక బీజేపీ కానీ, మన టీడీపీ కానీ, జనసేన కానీ, వైసీపీ కానీ, అప్పుడు ఐదేళ్ళు అధికారంలో టీడీపీ, ఇప్పుడు ఈ తర్వాత యాభై ఆరు నెలల నెలలుగా అధికారంలో ఉన్న వైసీపీ కానీ బీజేపీకి ఎందుకు భయపడుతుంది అని మాట అన్నది. రాష్ట్ర ప్రయోజనాలు కాపాడడంలో బీజేపీని నిలదీయడంలో ఎందుకు భయపడుతుంది అంటే ఒక జాతీయ పార్టీ మరో జాతీయ పార్టీని విమర్శించినట్టు, కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ, బీజేపీ జాతీయ పార్టీ, ఈ రెండు పార్టీలకు పెద్దగా స్థానం లేదు ఆంధ్రప్రదేశ్లో. కానీ ఏదైతే చతికిలబడ్డ కాంగ్రెస్ని లేపే క్రమంలో బీజేపీకి వ్యతిరేకంగా ఈ పార్టీలు ఎందుకు ముందుకు పోవడం లేదని ప్రశ్న ముందుకు తీసుకొచ్చింది. అందులో భాగంగా మరి పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణం పూర్తి కాకపోవడం కానీ, ఇతర అభివృద్ధి పనులు కడప కడప ఉక్కు ఫ్యాక్టరీ నిర్మాణం కానీ, లేకుంటే ప్రైవేటైజేషన్ విశాఖ ఉక్కు కర్మాగారం ప్రైవేటైజేషన్ కానీ, అట్లాగే పోలవరంతో పాటు మనకు అమరావతి రాజధాని నిర్మాణంలో కానీ ప్రత్యేక హోదా సాధించడంలో బీజేపీకి ఈ ప్రతిపక్ష పార్టీలు, అధికార పార్టీ వైసీపీ, టీడీపీ, సరే జనసేన అధికారంలో లేదు కానీ టీడీపీకి అంటగా అవుతుంది కనుక ఈ మూడు పార్టీలు ఎందుకు భయపడుతున్నాయనే మాట ఆమె మాట్లాడింది. ఇది వాస్తవమే కదా. అంటే బీజేపీ ఈ రాష్ట్రంలో ఎవరు అధికారంలో ఉన్నా తన మాటలు వింటారు అనే దాంతోనే జనసేన చెప్పినా వినకుండా టీడీపీ తన పొత్తు ఇప్పటిదాకా పెట్టుకోలేదు. జనసేన పొత్తు తనతో పొత్తుందని మాట్లాడుతున్నది కనుక బీజేపీని టార్గెట్ చేసుకొని ఒక జాతీయ పార్టీగా మరి ఆమె మాట్లాడే ప్రయత్నం చేసింది. అందుకని రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యం నాకు, రాష్ట్ర ప్రయోజనాల్లో బీజేపీకి చూసి వీళ్ళందరూ భయపడుతున్నారు కనుక ఇది సరైంది కాదు అని చెప్తూ ఈ ప్రశ్నలన్నీ సంధించింది. ఈ ప్రశ్నలు ప్రశ్నలకు గతంలో ఐదేళ్ల ప్రభుత్వంలో ఉన్న వైసీపీ టీడీపీ సమాధానం చెప్పాలి, ప్రస్తుతం యాభై ఆరు నెలలుగా అధికారంలో ఉంటున్న ఉంటున్న వైసీపీ సమాధానం చెప్పాల్సి ఉన్నది. అందుకని వెంటనే వైసీపీ నుంచి మొదటి విమర్శ మొదలైంది. ఎందుకంటే గత ఐదేళ్ల క్రితం కదా అధికారంలో ఉన్నది, మమ్మల్ని అనలేదు చెప్పి లేని చెప్పి టీడీపీ వాళ్ళు జనసేన వాళ్ళు దులుపుకున్నారు. ఇంకా గట్టిగా మాట్లాడితే వాళ్ళు వైసీపీకి మనకు వ్యతిరేకంగా ఉన్నారు కనుక షర్మిలకు అనుకూలంగా మాట్లాడుతున్నారు. కానీ ఇటుపక్క నుంచి విమర్శలు మొదలైనవి. ఇటుపక్క నుంచి అంటే జగన్ ఏకవచనంతో పిలిచిందని చెప్పి, అసలు వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డగా ఆమెకు వైఎస్ ఇంటి పేరుని వాడుకోవడానికి వీల్లేదని చెప్పి, ఆమె ఇంటి పేరు వేరే ఉంది శాస్త్రి అని చెప్పి, రెడ్డి కాదు ఆమె బాగా భర్త శాస్త్రి మన శాస్త్రి గారు బ్రాహ్మడు కనుక, శేషగిరిరావు గారి కొడుకు కనుక అనిల్ కుమారు శాస్త్రి కనుక అనిల్ కుమారు శాస్త్రి భార్యగా ఆయన ఆమె ఇంటి పేరు మారాలని అని వ్యక్తిత్వ హననం మొదలుపెట్టారు. అంటే నా ఉద్దేశం ఏంటంటే ఇప్పటిదాకా వైసీపీ వాడుకున్న రోజులేమో ఆమె రెడ్డి అయింది, రాజశేఖర రెడ్డి గారి కూతురు అయింది, రాజశేఖర రెడ్డి గారి ఇంటి పేరు వాడుకోవడానికి హక్కు లభించింది ఆమెకు జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకంగా మాట్లాడినంత వరకు. వ్యతిరేకంగా మాట్లాడిన వైసీపీ వాళ్ళు చాలా విచిత్రంగా ఆమె ఆయన కూతురు కాదన్నంత నీచంగా మాట్లాడుతున్నారు. ఆనాడు పనికొచ్చిన వ్యక్తి అంటే మనకు సుమతి శతకం జ్ఞాపకం వస్తుంది నాకు. తమ తమ నెలవులు తప్పిన తమ మిత్రుల శత్రువుల గురు కదరా సుమతి అని. అంటే ఆమె వైఎస్ఆర్సీపీలో ఉన్న రోజులు ఆమె రెడ్డి కాదు రెడ్డి, రాజశేఖర రెడ్డి కూతురు, వైఎస్ మా వైఎస్ పేరు వాడుకోవచ్చు, వైఎస్ ఇంటి పేరు పెట్టుకోవచ్చు. ఆల్ ఆఫ్ సడన్ ఇప్పుడేమో ఆమె ఇంటి పేరే మారింది, ఆమెకు సంబంధం లేదు అని మాట్లాడే వైసీపీ నాయకులు ఉన్నారు. అట్లాగే అభివృద్ధి ఏం జరిగిందో చూపించండి అని సవాలు విసిరిండ్రు. దానికి కూడా సమాధానంగా ఇటుపక్క నుంచి ఆరోపణలు మొదలైన, ఏదైనా సరే వైఎస్ రాజశేఖర రెడ్డి కూతురుగా తాను ఈ అది క్లెయిమ్ చేసుకునే క్రమంలో వైఎస్ రాజశేఖర రెడ్డి కూతురుగా ఆమె క్లెయిమ్ చేసుకునే అధికారం లేదని వైసీపీ మొదలుపెట్టింది. జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్గా విమర్శించకపోయినా కూడా ఒక దశలో ఇవాళ ఆసరా పెన్షన్లు మంచుతూ ఉరవకొండలో ఒక మాట అన్నాడు, కానీ పై పైన అన్నాడు. రేపటి నుంచి అసలైన రంగు రాజకీయ రాట్నం రంగు రాజకీయ రంగుల రాట్నం మొదలవుతుంది. అన్నా చెల్లెళ్ళ మధ్య నువ్వా అంటే నువ్వా, పోటీగా ధీటంటే ధీ, ధీ అంటే ఢీ అనే పరిస్థితి తయారవుతుందని ఊహించవచ్చు. దీనిలో కాంగ్రెస్ పార్టీ మరి మిగతా పార్టీలతో కలిసి కలిసి పనిచేస్తుందా, లేక ప్రతిపక్ష పార్టీలతో కలిసి పనిచేస్తుందా, లేక కేవలం ఈ మద్దతును పొందడానికి వీలు ఉంటుందా అనేది కూడా ఆలోచించాలి. ఏదైనా సరే వైసీపీని దించడం ధ్యేయం, అంతకంటే ముఖ్యం రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయడం ధ్యేయం. అంటే పార్లమెంట్ సీట్ల వైపు పెట్టుకుంటూ అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలు రెండు ఒకేసారి వచ్చే అవకాశం ఉంది కనుక, వస్తాయి కనుక మరి ఇందులో మరి ఈ ఇప్పుడు జవసత్వాలు ఉడిగిన కాంగ్రెస్ పార్టీని లేపడానికి మరి రాష్ట్ర విభజన తర్వాత నాలుగో అధ్యక్షురాలు రఘువీరారెడ్డి గారి నుంచి మొదలు పెడితే మరి గిడుగు రుద్రరాజు వరకు ముగ్గురు అధ్యక్షులు మారారు. ఇప్పుడేమో మరి నాలుగో అధ్యక్షురాలుగా వైఎస్ షర్మిల మరి పూర్తిగా రాష్ట్ర విభజనకు కారణమైన కాంగ్రెస్ పార్టీ ఎప్పుడో చచ్చిపోయింది, ఇంకా బతికుందనుకుంటున్నారా, ఆమె కాదు దేవుడే సాక్షాత్తు దేవుడే వచ్చినా లేపలేరని విజయసాయిరెడ్డి గారు మాట్లాడారు. అట్లాగే వైసీపీ నాయకుడు మరో నాయకుడు సజ్జల రామకృష్ణారెడ్డి ఓ స్క్రిప్ట్ రాసి ఇచ్చాడు. అంటే కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రానికి ఎంత ద్రోహం చేసింది, ఈ ద్రోహంలో కాంగ్రెస్ పార్టీ భాగస్వామ్యం ఎంత అని చెప్పి మొదటి నుంచి రాష్ట్ర విభజన నుంచి మొదలుకొని ప్రత్యేక హోదా ఇవ్వకపోవడం నుంచి మొదలుపెట్టి ప్రత్యేక హోదాను పార్లమెంట్లో సాక్షిగా చెప్పినా కూడా విభజన చట్టంలో పేర్కొనకపోవడం మొదలుపెట్టి ఆ తర్వాత టీడీపీతోని ద్రోహ చింతన గల టీడీపీతో పొత్తు పెట్టుకొని ఓ మహాకూటమి కట్టి తెలంగాణలో పోటీ చేసిన కాడి నుంచి మొదలుకొని వరుసగా ఒక స్క్రిప్ట్ రాసి ఇచ్చారు. వైసీపీ నాయకులు అదే స్క్రిప్ట్ను అన్ని టీవీ ఛానల్లో చదివేస్తున్నారు. అంటే గతంలో సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాజీ జర్నలిస్ట్ కనుక ఆయన రాసిచ్చిన స్క్రిప్టే చదువుతున్నారని చెప్పి తెలుగుదేశం, జనసేన ఈ వర్గాలు అంటున్నాయి. ఏదేమైనా సరే ఇవాళ ఈ ఏదైతే వైఎస్ షర్మిల పాదయాత్ర మన మనకు రాజకీయ యాత్ర మొదలైందో దీంతో తీవ్ర విమర్శలు చేస్తూ వైసీపీ మొదట స్పందించింది. టీడీపీ జనసేనను వీరికి సానుకూలంగా, వైఎస్ షర్మిలకు సానుకూలంగా స్పందిస్తున్నాయి. రాజకీయంలో ఏమవుతుందో కాలమే తేల్చాలి, అంతవరకు మనం ఓపిక పట్టాల్సిందే. నమస్కారం.